వెళ్ళకన్నా ముందు, లేదంటే ఒక మనిషి జీవించవలసిన మోరల్ థింగ్స్, మోరల్ అంటే ఏమంటారు,
నైతిక విలువలు.
నైతిక విలువలు కలిగి నైతికత, అది మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
మోరల్ అంటే నైతికత.
ఓకే, మోరల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని కొద్దిగా టచ్ చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఓకేనా? దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో గమనించండి, విశ్వాస జీవితాలలో సంఘంలో మూడు రకాల విశ్వాసాలు ఉంటారు. ఆ మూడో రకముల విశ్వాసంలో ఉన్న వ్యక్తులు నానా రకాలుగా శోధన తీసుకుని వస్తుంటారు సంఘంలో. అర్థమవుతుందా? It's like వారు లోకములాగా ప్రవర్తిస్తుంటారు సంఘంలో. శరీరాశ, నేత్రాశ ఇవన్నీ కూడా వారు సంఘంలో చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అర్థమవుతుందా? సో చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్ పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు ఒకసారి చదవండి. దానికి Flee fornication. Every sin that a man doth is without the body, but he that committeth a fornication sinneth against his own body. What, know you not that your body is a temple of the Holy Ghost which is in you, which ye have of God, and you are not your own, for you are bought with a price. Therefore glorify God in your body and in your spirit, uh, which are God's.
జారత్వమునకు దూరముగా పారిపోవుడి.
Yeah.
మనుషులు మనుషులు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నవి గాని, జారత్వము చేయువాడు తన తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయును.
Uh. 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 Uh.
ఈ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడెను.
Uh.
మీరును పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారు.
పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారు కదా, సో మీరు పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారు కదా, సో మీరు you know మీ శరీరాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ, అర్థమవుతుందండి, శరీరాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ.
మన శరీరాలను మనం కాపాడుకోవలసిన వారమైనాం, ఎందుకంటే మనము దేవుని పరిశుద్ధాత్మకి ఆలయమై ఉన్నాం. మనం మనము మన శరీరము, మన హృదయము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. A young man uh, to try to find a wife that's even a virgin, that's moral, you would have to go around some good little old Holy Ghost church almost to find one. ఒక మంచి సిస్టర్ను భార్యగా పొందుకోవడానికి నువ్వు వెతకాలంటే పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఒక చిన్న సంఘానికి నువ్వు వెళ్ళవలసి ఉంటుంది అంటున్నాడు ఆయన. అక్కడ ఇక్కడ దొరకదా ఆమె? అర్థమవుతుందా? And that's exactly right. Where a man just kept her in and uh, things like that, and we got a little decency about her. You might think that's crazy, but uh, brother, you look it over and find out and see if that isn't the truth. It's a disgrace. So సంఘాలలో నేను కొన్ని సబ్జెక్ట్స్ టచ్ చేయాలనుకుంటున్నాను. ఓకే, లైక్ కిస్సింగ్, ముద్దు పెట్టుకోవడం గురించి. అందరు ఇక్కడ ఉన్నారా? ఓకే, కిస్సింగ్ గురించి నేను జస్ట్ టచ్ చేయాలనుకుంటూ ఉన్నాను. Uh, God gave her that virtue, and just as it was in the Garden of Eden, she can say yes or no. She has a sacred trust of womanhood committed to her that she must not break. The womanhood. I am speaking of here is her conduct, her character around men, not letting every man looks on these screens and uh, see these movie stars kissing and hugging and slopping around over this woman. A woman does that is of a bad character. Okay? ఒక స్త్రీ కనుక ఈ సినిమాలలో మనం చూస్తుంటాం కదా, అవునా? ఆ పురుషునికి ఆ స్త్రీకి సంబంధం లేదు, ముద్దు పెట్టుకుంటుంటారు, హగ్ చేసుకుంటూ ఉంటారు, you know ఆయన స్లాటరింగ్ అంటున్నాడు, స్లాపింగ్ అని అంటున్నాడు, ఇవన్నీ జరుగుతున్నారు. అలాంటి వ్యక్తి you know చెడు గుణం కలిగిన ఒక వ్యక్తి అయినది. She might be virtuous otherwise, లేదంటే ఆమె ఒక మంచి గుణం కలిగిన వ్యక్తిగా ఉండవచ్చు. But see in her heart when those glands, హృదయంలో glands, sex glands are in the lips. Brother Branham చాలా సైంటిఫిక్గా కూడా చాలా మాట్లాడాడు. ఈ సెక్స్ గ్లాండ్స్ అనేవి లిప్స్లో ఉంటాయంట యాక్చువల్లీ. అందుకే బ్రదర్ బ్రానమ్కి క్వశ్చన్ వస్తుంది, is it right for Christian men and women to kiss one another on greeting? వందనాలు చెప్పేటప్పుడు యాక్చువల్లీ పౌలు రాసిన పత్రికలన్నింటిలో పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరినొకడు వందనములు చెల్లించుకోండి. ఈవెన్ అమెరికా లాంటి దేశాలలోకి వెళ్తే సిస్టర్స్ను కూడా ముద్దు పెడతారు సంఘశాఖల వాళ్ళు, వాళ్ళు ఇదంతా మెడ మీద పడి, అంటే అది చెడు ముద్దు ఏం కాదు, కాకపోతే మెడ మీద పడి మనం ఎట్లయితే బ్రదర్స్ పెట్టుకుంటామో అలాగనే, లేదంటే చేయి తీసుకొని చేతి మీద ముద్దు పెడతారు సిస్టర్, ఏ సిస్టర్ అయినా సరే వాళ్ళు ఒక గౌరవంగా భావి ఒక గ్రీటింగ్గా భావిస్తారు దాన్ని సంఘశాఖల వారు సంఘశాఖల వారు.
అయితే బ్రదర్ బ్రానమ్కి క్వశ్చన్ వచ్చినప్పుడు, is it right for a Christian you know greetings చెప్పుతూ చెప్పేటప్పుడు ముద్దు పెట్టుకోవచ్చునా అంటే ఆయన అంటున్నాడు, నో సార్, ముద్దు పెట్టుకోవడానికి వీల్లేదు. No indeed, no sir. You kiss one woman, brother, that's your wife. You kiss one man, brother, that's your husband. Sister, that's your husband. నువ్వు ముద్దంటూ పెట్టుకుంటే ఎవరు పెట్టుకోవాలి? నీ భార్యను లేదంటే నీ భర్తనే పెట్టుకోవాలి ముద్దు. Okay, that's your wife. On your child లేదా ఆర్ ఆర్ your child, లేదంటే మీ పిల్లలకు ముద్దు పెట్టవచ్చును. Is it right for, let me see if I got that right, is it right for Christian men and women to kiss one another on greetings? No sir, no indeed that. Don't you never get that started. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఆరంభించమాకు. Yes sir, no sir. You keep away from women. స్త్రీల నుంచి నువ్వు దూరముగా ఉండు. అర్థమవుతుందా? స్త్రీల నుంచి దూరముగా ఉండు. నేను నేను డీప్గా మాట్లాడను, బట్ మీకు అర్థమైపోతుంది ఈ విషయాలన్నీ ఎలా జరుగుతాయి, ఎక్కడ జరుగుతాయి, ఏంటి ఎలా అనేది సంఘాలలో. ఓకే, లైక్ ఒక విషయం చెప్తాను. సంఘ శాఖల వారు క్యాండిల్ లైట్ సర్వీస్ పెట్టి వాళ్ళు చేసేదంతా అదే. క్రిస్మస్ దినంలో క్యాండిల్ లైట్ పెట్టి తక్కువ లైట్లన్నీ ఆర్పేసి మొత్తం క్యాండిల్స్ పెట్టి చాలా నీచమైన కార్యాలు జరుగుతుంటాయి అక్కడ. చర్చిలో అలాంటి విషయాలు జరగడానికి వీలులే. You keep away from women, స్త్రీల నుంచి నువ్వు దూరంగా ఉండు. Shun away from them. Exactly right. No, they are our sisters. వారు మన సహోదరులు అయి ఉన్నారు. But don't now they got that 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 thing even got over in Pentecost and it's called free love. పెంతకాస్ట్లో కూడా అది వచ్చిందంట, ఫ్రీ లవ్. ఏమంటారు ఫ్రీ లవ్ అంటే? ఉచిత ఉచితంగా ఇచ్చే ప్రేమనా? Free of cost, free love. And when you do get anything like that, you stay away from it. That's right. అలాంటిది ఏదైనా జరిగే పక్షాన ఉంటే నువ్వు దూరంగా ఉండు. అంటే సహోదరి అయినా సహోదరుడైనా ఎనీవన్. ఎందుకంటే శోధనకు గురి అవ్వడం అనేది సాధారణమే. వాడు చాలా శోధిస్తూ ఉంటాడు. స్పెషల్లీ వధువు మీద వాడి టార్గెట్ చాలా ఉంటుంది, యవనస్తుల మీద బాగా టార్గెట్ ఉంటుంది. వాడు శోధించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాడు శోధించడానికి వచ్చినప్పుడు నువ్వు దూరంగా ఉండు, వాటికి నువ్వు జయించే ప్రయత్నం చేయి. Okay, I don't care how clean you are, you are my brother. I believe that you might be good, sanctified, holy man. I don't care how holy you are, you are still a man.
నువ్వెంత పరిశుద్ధుడు అయినా, ఎంత మంచోడివైనా, ఎంత క్లీన్గా ఉండేటోడువైనా, I don't care, నువ్వు అయినా పురుషుడివే. అంటే ఏం చెప్తున్నాడంటే ఆ పురుష క్యారెక్టర్ నీలో ఉంటుందని చెప్తున్నాడు ఆయన. అర్థమవుతుందా? ఆ పురుష క్యారెక్టర్ నీలో ఉంటుంది. And I don't care how holy she is, ఆమె ఎంత పవిత్రమైనది నాకు సంబంధం లే, she still a woman. Stay away from it till you are married. వివాహం అయ్యే వరకు అలాంటి వాటికి దూరంగా ఉండుడి. అంటే ఈవెన్ ఎంగేజ్మెంట్ అయింది కదా, ఇంకా అవన్నీ అనుకోవడానికి కూడా లేదు. అంటిల్ మ్యారీడ్, సెరమనీ జరిగేంత వరకు స్టే అవే, దూరంగా ఉండు. Amen. You just do that. మీరు కేవలం దాన్ని చేయండి, జరిగించండి అని అంటూ ఉన్నాడు ఆయన. But don't you kiss that woman and don't you let that woman kiss you. నువ్వు ఆ స్త్రీని ముద్దు పెట్టుకో మాకు, ఆ స్త్రీని నిన్ను ముద్దు పెట్టనీయ మాకు. ఏమండి అందరు వింటున్నారా? And don't you let that woman kiss you. See, that's right. You take her by the hand and say, నువ్వు గ్రీటింగ్ చెప్పాలని అనుకుంటే నువ్వు ఆమెని చేతితో తీసుకొని చేయి పట్టుకొని and say, wait a minute sister, just just a minute here, let's get this straight. ఒకవేళ ఆ స్త్రీ కనుక నిన్ను ముద్దు పెట్టే పరిస్థితిలోకి తీసుకొని వస్తే నువ్వు వెంటనే చేయి పట్టుకొని, సిస్టర్ ఒక నిమిషం ఆగు, ఆగు, ఒక నిమిషం ఆగు సిస్టర్ ప్లీజ్, ఒక నిమిషం ఆగు. ఏంటి దొరికింది కదా అని ముందు కురికిపోయారు. అయితే ఓపెన్గా మాట్లాడుతున్నా. సిస్టర్ ఒక నిమిషం ఆగండి, sister just wait a minute, let's get this straight. And so now you do that. Now what did I tell you a while ago when I first started? When you see any car coming down the road ninety miles an hour, get out of its way. <laughs> అర్థమైందా? ఒక సిస్టరు ముద్దు పెట్టుకోవడానికి వస్తుంది, నిన్ను నిన్ను ఫోర్స్ చేయడానికి వస్తుంది. దాన్ని ఆయన దేనికి పోలుస్తున్నాడు తెలుసా? నువ్వు హైవేలో ఉన్నావు, ఒక కారు నైంటీ కిలోమీటర్ స్పీడ్లో వస్తుంది ఎదుట, Coming down the road ninety miles an hour అంటే almost one thirty kilometres an hour, నూట ముప్పై కిలోమీటర్ స్పీడ్ వస్తూ ఉంది. Get out of its way, ఆ వచ్చే కారు దారిలో నుంచి తప్పుకో,
యాక్సిడెంట్ అయిపోతుంది.
లేదంటే యాక్సిడెంట్ అయిపోతుంది.
ఆ స్పీడ్లో బతక బతకడం కష్టం.
That accident name is adultery.
Yes.
Stay away, you know, get out of his way. That's right. When you see the first twist in anything like that, get away from it. ఏ రోజైనా మీ సహవాసంలో అలాంటిది ఏదైనా స్టార్ట్ అయితే దాని నుంచి దూరంగా వెళ్ళిపోండి. ఆయన ఈవెన్ యోసేపు యొక్క ఎగ్జాంపుల్ కూడా తీసుకుంటాడు ఆయన. ఎప్పుడైతే ఆ స్త్రీ మీద మీద పడి ఎప్పుడైతే you know ముద్దు పెట్టుకోవడానికి అవన్నీ చేయడానికి వస్తుందో, అతడు తన వస్త్రాలు ఊడిపోయినా సరే అంత ఘోరంగా వదిలేసి పారిపోతున్నాడు అక్కడికి వెళ్ళి ఆయన. ఆయన ఇంకో చోట జోసెఫ్ గురించి కూడా ఆయన ఎగ్జాంపుల్ తీసుకుంటాడు ఆ విషయంలో. That's the ground you should not be on. నువ్వు అలాంటి పరిస్థితుల్లో ఉండకూడదు. Satan will present something to to you that will wreck your soul and send you to hell. సాతాను అలాంటిది ఏదో నీ ముందుకు తీసుకొని వచ్చి నిన్ను పాడు చేసి నిన్ను నరకానికి పంపిస్తాడు. అంటే కోట్స్ వస్తున్నాయి అక్కడ. To hell. Stay away from it. Shun the very appearance of evil. That's right. అది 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 ఒక చెడు యొక్క స్వరూపమైనది అంటూ ఉన్నాడు ఆయన. ఏమైనా దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. అండ్ you know నువ్వెవరికైనా జనరల్గా సంఘాలలో వందనాలు చెప్పాలని అనుకుంటే ఏం చేయాలి? బ్రదర్స్కి అయితే షేక్ హ్యాండ్ ఇయ్యు, సిస్టర్స్కి అయితే షేక్స్ హ్యాండ్ చేయు. ఏమి అదే బ్రదర్స్కి అయితే షేక్ హ్యాండ్, సిస్టర్స్కి అయితే షేక్స్ హ్యాండ్. అంతేనా? మనం అట్లా చేస్తామా? యా,
వర్తమానంలో పాస్టర్ భార్య నువ్వు నాకు ఇస్తావా ఇయ్యవా అని గొడవ చేసింది బ్రదర్ నాతోటి. చెయ్యి ఇస్తావా ఇయ్యవా అంటే నీకు మీరు ఇసుకో నాకు ఇయ్యదు. పాస్టర్ భార్య.
చాలా చాలా విషయాలు మేబీ. యా, నా బిలీవర్ నా బిలీవర్ సిస్టర్ అన్నమ్మ ఉన్నారు ఇక్కడ. ఆమె ఇక్కడ లేరు, బయట ఉన్నారు అన్నమ్మ. ఓకే, గుర్తుంచుకోండి ఎలా పరిస్థితులు నువ్వు కలిగి ఉండాలి. ఆమె ఏజ్ ఎంత ఉంటుందండి? Seventy five seventy five something like that. ఆమె వచ్చినప్పుడు వచ్చి నన్ను కౌగిలించుకుంటుంది, నేను ఆమెను పట్టుకుంటాను. ఇట్లా వందనాలమ్మ ఎట్లా ఉన్నారు. ఒక తల్లి కొడుకు మధ్య ఉన్న హగ్గు ఉంటుంది అక్కడ. కానీ when it comes to the youngsters, you are not suppose to do that. నా తల్లి ఉంటే ఎలా కౌగిలించుకుంటాను, మళ్ళీ వేరే సిస్టర్స్ దగ్గరకు వస్తే మళ్ళీ అలా చేయం.
ఒక ముదుసలి వయసులో ఉన్న ఒక సహోదరి, ఒక తల్లిలా, ఒక కుమారునిలా. కానీ యవన స్త్రీల దగ్గరికి, యవన పురుషులు వచ్చే దగ్గరికి నువ్వు, ఆయన అంటాడు దూరముగా ఉండు, దగ్గరికి వెళ్ళమాకు. ఇట్లా వందనాలు చెప్పు. సిస్టర్స్ ఇలాగే వందనాలు చెప్పండి. ఏమో చాలా థింగ్స్ ఉన్నాయి. నేను ఫిలిప్పీన్స్ వెళ్ళినప్పుడు ఫొటోస్ దిగినాం. పాస్టర్ గారు, పాస్టర్ గారు వైఫ్, నేను, ఇంకొకరు, ఏనో ఒకరి మీద ఒకరు చేతులు వేసుకొని ఫోటో దిగినాం. లైక్ ఫారిన్ కంట్రీస్లో ఉన్న కల్చర్ వేరు, ఇండియన్ కల్చర్ వేరు. ఇండియాలో సొల్లు కార్చుకునే కల్చర్ ఇది. ఓపెన్గా మాట్లాడదు, మీకు అర్థం కావాలి. కొద్దిగా స్త్రీ అందంగా కనిపించినా, స్త్రీ శరీరం కొద్దిగా కనిపించినా సొల్లు కార్చుకునే కల్చర్ ఇది. వేరాస్ ఇన్ అమెరికా లేదంటే you know వేరే దేశాలు నేను తిరిగి ఉన్నాను, సిస్టర్స్కు షేక్ హ్యాండ్ ఇస్తారు వాళ్ళు. సిస్టర్స్ వచ్చి డైరెక్ట్గా షేక్ హ్యాండ్స్ ఇస్తారు. దాంట్లో ఏ ఫీలింగ్ లేదు, అక్కడ ఏ ఫీలింగ్ లేదు. నేను ఎంతోమందిని చూస్తాను, వంద మంది, రెండు వందలు, మూడు వందల మంది ఒక సంఘంలో అందరు హ్యాపీగా షేక్ హ్యాండ్ తీసుకొని బ్రదర్ సిస్టర్ బ్రదర్, ఒక ఒక మంచి ప్రేమ కనిపిస్తుంటుంది నాకు అక్కడ. దైవికమైన పరిశుద్ధాత్మ యొక్క కదిలింపు కలిగిస్తూ ఉంటుంది అక్కడ. కానీ వేరే ఇండియాలోకి వచ్చేలోపు ఏమైంది? అందుకే మనం రోడ్ల మీదకి ఎందుకు వాళ్ళు నిన్న మాట్లాడినాం, మోకాల కన్నా కొద్దిగా కింది వరకు వాళ్ళకి వేసినా అక్కడ ఏం సమస్య లేదు. అక్కడ కామన్ వాళ్ళకి ఎవడు పెద్ద గలీజ్గా చూడాలి సహోదరి వైపు. అది ఈ రోడ్ల మీద మన గల్లీలలో ఎలా ఉంటారు? ఒక చెడు చూపుతో, చెడు దృష్టితో. అంటే నిన్ను ఇంకా చెప్పాలంటే నిన్ను మొత్తం స్కాన్ చేసేటట్టుగా. ఈవెన్ సంఘంలో కూడా ఇందాక చెప్పినట్టుగా ఒకటో గుంపు, రెండో గుంపు, మూడో గుంపు కూడా ఉన్నారు. ఇప్పుడు సపోజ్ ఒకటో గుంపు వాడు నిన్ను మంచిగానే షేక్ హ్యాండ్ ఇచ్చాడు అనుకుందాం, మూడో గుంపు వాడు వాడైతే అవిశ్వాసిగా, వేషధారిగా,
ఉమ్.
వాడు ఏ దృష్టితో నీకు షేక్ హ్యాండ్ ఇస్తాడు?
ఇక్కడ ఉంది ప్రమాదం.
అర్థమవుతుందా అండి? అంటే సంఘంలో ఉన్న మొదటి గుంపుతో సమస్యలే.
విశ్వాసితో సమస్య లేదు.
అంతెందుకండి, ఈయన నేను సంవత్సరాల తరబడి ముద్దు పెట్టుకుంటున్నాం, మీద పడి ఏదో లవర్స్ లాగా ముద్దు పెట్టుకుంటాం, తెలుసా విషయం? సీరియస్. ఈవెన్ సమ్టైమ్స్ ఇక్కడ ముద్దు పెట్టుకుంటాం మేము. అవునా? చూసినారు లేదా ఇక్కడ సంఘస్థులు? ముద్దు పెట్టుకోకుండా వదిలేదే లేదు. సహోదరిని ముద్దు పెట్టుకుంటాం మేము, సహోదర ముద్దు. నేను ఈ మధ్య అమెరికా పోయినా డిసెంబర్లో, ఒక సంఘంలో పోతే
ఉమ్.
మీ దగ్గర ఎట్లా గ్రీటింగ్స్ చెప్తారు అని అన్నాడు.
ఉమ్.
అంటే ఆయనకి ఏదో డౌట్ వచ్చింది, అక్కడ ఏదో సమస్య ఉంది, ఎట్లా చెప్తారు అని అన్నాడు. నేను అన్నాను షేక్ హ్యాండ్ ఇస్తాం, కౌగిలించుకుంటాం, పాసిబుల్ అయితే ముద్దు పెట్టుకుంటాం అని అన్నా. ఇక్కడ చేయకట్ట అన్నాడు ఆయన. అన్నాడు ఆయన, బ్రదర్ క్యాలబ్, బ్రదర్ సాబ్, ఇక్కడ అక్కడ చేయవాకు, ఇక్కడ ఎల్జీబీటీ నడుస్తూ ఉంది, పురుషులు పురుషులు ముద్దు పెట్టుకునేది గుర్తుందా? అమెరికాలో ఈ మధ్య ఏం నడుస్తుంది, పురుషులు పురుషులు వివాహం చేసుకునేది.
అవునవును.
అదే ఎల్జీబీటీ కల్చర్, అదంతా లెస్బియన్ కల్చర్. ఆయన నువ్వు కనుక అట్లా ముద్దు పెట్టుకున్నావు అనుకో, వాళ్ళు వేరే రకంగా అర్థం చేసుకుంటారు నిన్ను అన్నాడు ఆయన.
సొదొమ గొమొర్రా.
సుధమ్మ
అంటే ఆయన ఏమిటంటే సంఘంలో కొంతమంది అట్లుంటారు, మూడు రకాలు ఉన్నారు కదా ఎట్లాగో.
ఉమ్.
నువ్వు కనుక అట్లా ముద్దు పెట్టినావు అనుకో, నిన్ను వేరే రకంగా అనుకుంటారు వాళ్ళు.
ముందే చెప్పి మంచి పని చేసింది.
నేను అనుకున్నా, అమ్మ మంచి పని చేసినావు, మాకు గట్టిగా ఖర్చుకొని బుర్రలు బుర్రలు నొక్కుకొని ఇట్లా మధ్యలో బుర్రలు అడ్డ వచ్చి కూడా గట్టిగా పట్టుకొని ముద్దు పెట్టుకుని అలవాటు బాగా అక్కడ ముందే చెప్పి మంచి పని చేసినావు అనుకున్నాను నేను. Whatever it is, it is not advisable. Not even అక్కడ కానీ ఇక్కడ కానీ it's not advisable kissing అనేది. బ్రాన్హాంకు ప్రశ్న వచ్చినప్పుడు ఆ దినాలలో నేనేమంటాను, పౌలు ఒక సిస్టర్కు ముద్దు పెట్టినా ఆ ముద్దులో ఏ తప్పు లేకుండా ముద్దు జరిగింది ఆ దినాన. ఓ బ్రదర్కు ముద్దు పెట్టినా ఏ తప్పు లేకుండా జరిగింది ఆ దినాన. పవిత్రమైన ముద్దు అని అంటాడు ఆయన. సిస్టర్ సిస్టర్స్కి ముద్దు పెట్టుకున్నా ఏ సమస్య లేని ముద్దు యాక్చువల్ ఆ దినాన, పవిత్రమైన ముద్దు. ఒక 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 నిజమైన వాక్యము ప్రజ్వరిల్లుతున్న సమయం యాక్చువల్ అది. అందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడి ముందుకు కొనసాగుతున్న సమయం అది. అక్కడ సమస్య లే, కానీ ఇక్కడ వచ్చేలోపు సమస్య సంఘాలలో ముద్దులు పెట్టుకోవడానికి లే. అలాగనక ఒక కారు ఆ స్పీడ్లో వస్తే పక్కకు తప్పుకో నువ్వు దయచేసి. ప్రతి ప్రాణం ఎంత మంచి ఎగ్జాంపుల్ ఇస్తున్నాడు. ఒక కారు వస్తుంది అనుకో ఏం చేస్తామంటున్నాడు ఆయన. అంత స్పీడ్గా ఆమె వస్తుంటే పక్కకు తప్పు వాడికి వెళ్ళి, అంత స్పీడ్గా ఆయన వస్తుంటే పక్కకు తప్పుకో అక్కడి నుంచి. ఏమేన్? దేవుని మహిమ కలుగును గాక. To his bosom and presses this woman to his bosom as his sweetheart. She puts her print on him. ఎప్పుడైతే భర్త భార్యను తీసుకొని కౌగిలించుకుంటాడో ఆమె ఏమంటారు, బోసం అంటే
అంటే ఆమె ప్రతిరూపం,
కాదు బ్రదర్, బోసం దీని ఏమంటారు కాదు బ్రదర్,
అచ్చు అచ్చు
చెస్ట్.
చెస్ట్ ఇంకో పదం అంటే బోసం అంటే
ఛాతీ
రొమ్ము.
రొమ్ములో, అయ్యా ఈ రొమ్ము ఈ భాగాన్ని ఆయన తన భార్యని గట్టిగా దగ్గరికి తీసుకొని హత్తుకుంటాడు. ఆమె తన యొక్క ప్రతిరూపాన్ని ఇక్కడ ప్రింట్ చేస్తుంది అంటూ ఉన్నాడు ఆయన. చాలా డీప్ అది. ప్రతిరూపాన్ని ప్రింట్ చేస్తుంది. She puts her print on him. Another woman, there would be there would be mar it for ever. They are one, no other woman should ever fit that mold. You got no right with your arms around woman, dance floor or nowhere. That's right. You have got a wife and you pulled her to your bosom, and God put her, her on your heart and printed your against her, and she is yours and you belongs to her. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Holding hands, holding hands. అవునా? నేను చూశాను కొన్ని చోట్ల ఒక బ్రదర్ ఒక సిస్టర్ ఒక చైన్ పట్టుకొని, బ్రదర్ నా చైన్ పట్టుకోండి. సంఘాలలో కూడా సిస్టర్ చేతులు పట్టుకొని బ్రదర్ చేతులు పట్టుకొని ఇక కాసేపు అట్నే ఊపుకుంటా ఊపుకుంటా ఏం ఊపుతున్నావు?
Signal.
Now concerning the things whereof you wrote unto me, it is good for a man not to touch a woman. ఒక పురుషుడు స్త్రీని తాకకుండా ఉండడము మంచిది.
Amen.
ఏమి అర్థమవుతుంది అందరికీ? అంటే షేక్ హ్యాండ్ పక్కన పెట్టండి ఇక, you don't touch it.
Amen.
ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు షేక్ హ్యాండ్ ఇస్తావో there are some feelings, నీలో ఫీలింగ్స్ వచ్చేస్తాయి. You are not suppose to touch. Women, young women coming up and this man kissing this women, don't you do that. ఆ టైంలో బ్రదర్ బ్రాన్హామ్ ఉన్న టైంలో జరుగుతున్న విషయాల గురించి ఆయన మాట్లాడుతున్నాడు. Women, young women coming up and this men kissing this women, don't do that. Don't you you keep away from here. You remember that if she is young, single or whatever she is, she will be somebody's wife some day. And you haven't got no business doing that. ఆమె ఒక రోజున ఒకడికి భార్యగా ఉండబోతోంది. నువ్వు అసలు అలాంటి కార్యాలు నీకు సంబంధమే లేదు. Stay away from her. If you want to greet her, ఒకవేళ నీవు ఆమె గినక గ్రీటింగ్స్ చెప్పాలని అనుకుంటే, then be a son of God. Shake her hand and say, how do you do sister?
మళ్ళీ షేక్ అంటే ఇంక మళ్ళీ ఒక పది నిమిషాలు ఊపి how do you do, how do you do, how do you do, how do you do, just how do you do sister, fine, yeah. నువ్వు కనుక గ్రీటింగ్ చెప్పాలంటే shake her hand and say how do you do sister and let that settle it right there. అది అక్కడే ముగించును గాక, ముందు పోయేది లేదు ఇక. ఆయన క్లియర్గా మాట్లాడుతూ ఉన్నాడు.
ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. సో నేను ఇంకొక టాపిక్ మీద మాట్లాడాలనుకుంటూ ఉన్నాను.